ఆధ్యాత్మిక నగరిగా భాసిల్లుతున్న రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామానుజ క్షేత్రంలో సమతా కుంభ్ 2025 ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో కన్నుల పండుగ కొనసాగుతున్న ఈ ఉత్సవాలు ఏడో రోజుకు చేరుకున్నాయి. ఇవాళ ఉదయం 5:45 సుప్రభాతం, 6 నుంచి 6:30 వరకు అష్టాక్షరి మంత్రజపం నిర్వహించారు. ఉదయం 6:30 నుంచి 7:30 వరకు ఆరాధన, సేవాకాలం, హోమాలు నిర్వహించనున్నారు. 7:30 నుంచి 9 గంటల వరకు శాత్తుమురై తీర్థ ప్రసాద గోష్ఠి, 9 గంటల నుంచి 10 గంటల వరకు నిత్య పూర్ణాహుతి, బలిహరణ, 10 గంటల నుంచి 11 గంటల వరకు 18 దివ్య దేశ మూర్తులకు తిరుమంజన సేవ నిర్వహించనున్నారు.
మీరు మీ ఇంద్రియాలు పనిచేయలేని సమయంలో మీ గురించి నేను స్మరిస్తా.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఆ సాకేత రామచంద్రుడు
ఇవాళ మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, 5 గంటల నుంచి 108 దివ్య దేశాధీశుల కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటల నుంచి 7:30 వరకు సాకేత రామచంద్ర స్వామి 18 దివ్య దేశమూర్తులు 18 గరుడలపై తిరువీధి సేవగా యాగశాల ప్రవేశం చేయనున్నారు. రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు నిత్య పూర్ణాహుతి, మంగళాశాసనం, తీర్థ ప్రసాద గోష్ఠి కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉత్సవాలు కన్నుల పండుగగా సాగాయి. ఉదయం సుప్రభాతం, అష్టాక్షరి మంత్రజపం, ఆరాధన, సేవాకాలం, హోమాలు నిర్వహించారు. సాత్ముజై తీర్థ ప్రసాద గోష్ఠి, నిత్య పూర్ణాహుతి, బలిహరణ, 18 దివ్యదేశమూర్తులకు తిరుమంజన సేవ కార్యక్రమాలను నిర్వహించారు. మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర సామూహిక పారాయణం, సాకేత రామచంద్రస్వామి హనుమదు వాహన సేవతో పాటు 18 మూర్తులకు గరుడ సేవలు నిర్వహించారు.
అపరాధకుతోగస్త్వం క్షమస్వ పురుషోత్తమ మయా వా మజ్జ
శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఈ నెల 9న ఉత్సవారంభ స్నాపనం, అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. భగవద్ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రం రోజునే ఉత్సవాలను ఆరంభించడం ఆనవాయితీగా వస్తోంది. సమతా కుంభులో జరుగుతున్న పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను కన్నులారా వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
మాట వినవు. అదేమిటండి, ఆయన చేతిలో మన శరణాగతి.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
ఆ సాకేత రామచంద్రుడు.
మన ఆచార్యులు మనకి ఎవరెవరు గురువుగారో వారిని కూడా ప్రక్కన మనస్సులో మీరు భావించండి. మిమ్మల్ని అక్కడ భావించుకోండి. అప్పుడు వారిని మనం మన మనస్సులోంచి ఎక్కడ మనం పూజ చేస్తున్నామో అక్కడికి రమ్మని పిలుస్తాం. భావనతో వారు మన మనస్సులోంచి మనం పూజ చేసే చోట అక్కడ ఆవిష్కృతులు అవుతారు. అక్కడ మనం ఉపచారాలు చేస్తాం. మనస్సులో మొట్టమొదట వారు ఉంటారు. పూజలు అందుకోవడానికి ఇక్కడ బయట ఉంటారు. రెండు చోట్ల మనం పూజ చేస్తాం. రెంటిని కలిపి చేస్తాం. బయట చేసేటప్పుడు ఏ ఉన్నాయో వాటితో చేస్తాం. లోపల చేసేటప్పుడు ఏది చెయ్యాలో దాన్ని చేస్తాం.